Hi friends, welcome to our channel. రైతులకు చంద్రబాబు సర్కారు భారీ గుడ్ న్యూస్. 5 ఎకరాల లోపు ఉన్నవారికి అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చిన్న సన్నకారు రైతులకు ప్రోత్సహించేందుకు బిందు సేద్యం తదుపర సేద్యం పరికరాలు అందించేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సూక్ష్మసేంద్ర ద్వారా పంటలు పండించడంలో దేశంలోనే నెంబర్ 1గా నిలుస్తుందని FY25లో 1.17 17 L హెక్టార్ల సూక్ష్మ సేద్యం అమలు చేసింది. దేశంలోనే ఏపీ నెంబర్ 1గా నిలుస్తుందని అన్ని సర్వేల్లో వెల్లడైంది. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చిన్న సన్నకారు రైతులకు, కల రైతులకు ప్రోత్సహించడానికి బిందు తుదుపర సేద్యం పద్ధతిలో డిప్పు పరికరాలు 90 నుంచి 100% 100% సబ్సిడీ అందించినట్లు కర్నూలు జిల్లా APMIC project director P Umadevi గారు తెలవడం జరిగింది. గతంలో ఈ డ్రిప్ పరికరాలు 90% సబ్సిడీతో అందిస్తుండగా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 90% నుంచి 100%కి పెంచిందని తెలిపారు. 5 ఎకరాల లోపు ఉన్న అటువంటి చిన్న సన్నకారు ఎస్సీ ఎస్టీ రైతులకు 100% సబ్సిడీ, బీసీ కులాలకు చెందిన వారికి 90% సబ్సిడీ అందిస్తున్నట్లు తెలపడం జరిగింది. ఇదిలా ఉండగా 5 నుంచి 10 ఎకరాల లోపు ఉన్న రైతుల గతంలో 70% సబ్సిడీ ఉండేదని ఇప్పుడు 90% సబ్సిడీ ఇస్తున్నట్లు స్పష్టం చేశారు. జీవో నెంబర్ 82 ప్రకారం అర్హులైన రైతులందరికీ ఈ స్కీమ్ వర్తింపజేస్తామన్నారు. ఇప్పటికే కర్నూలు జిల్లాలో 30.872 మంది డిప్ ఏర్పాటు చేసినట్లు రైతులు అన్నారు. 34,192 హెక్టార్లో డ్రిప్ సిస్టమ్లను ఏర్పాటు చేయనున్నారని తెలపడం జరిగింది. మిగిలిన రైతులకు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి సమీపంలో గ్రామ అవార్డు సచివాలయం లేదా ఇలాంటి ఏపీఎంఐపి కార్యాలయం సందర్శించాలని తెలిపారు. అందువల్ల అన్నదాతలకు ఉంటే మాత్రమే వెంటనే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మళ్ళీ ఇలాంటి ఛాన్సులు రాకపోవచ్చని, 100% వరకు రాయితీ లభిస్తుందని చెప్పడం జరిగింది. డ్రిప్ ఇరిగేషన్ వల్ల పలు లాభాలు ఉన్నాయని, నీటి పొదుపు చేసుకోవచ్చు. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ప్రతి మొక్కకు అవసరమైన నీటిని నేరుగా మొక్కకు అందించనున్నట్లు చెప్పడం జరిగింది. సుమారు 40% 60% నీటి పొందవచ్చు. ఎరువుల వినియోగం సమర్థంగా ఉంటుంది. అలాగే నీటితో పాటు ఎరువులు కూడా ఈ సిస్టమ్ ఇవ్వచ్చు. ఇరిగేషన్ ఇది ఎరువుల వినియోగాన్ని తగ్గించడంతో పాటు మొక్కలు తగిన మోతాదు పోషకాలు అందేలా చేస్తుంది. కలలు మొక్కలు పెరగడం తగ్గుతుంది. నియంత్రణ నీటి ఎరువులు సరఫరా వల్ల పంటకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీనివల్ల ఉత్పత్తి 20 నుంచి 30 వరకు పెంచుకోవచ్చు. సమయానికి తగినంత నీరు అందడం వల్ల పంట నాణ్యత మెరుగుపడుతుంది. మార్కెట్లో ఎక్కువ ధర రావచ్చే అవకాశం కనబడుతుంది. నీటి కొరత ఉన్న ప్రాంతాల్లో ఇది గొప్ప పరిష్కారంగా నిలుస్తుంది. మిరప, టమాటా, జామ, మామిడి, ద్రాక్ష వంటి తోటలకు పలు రైతులకు పంటల డ్రిప్ ఇరిగేషన్ అమలు చేసుకోవచ్చు. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.